Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. vinayaka chaviti రోజు మనము చంద్రుణ్ణి చూడటం అనేది చాలా మనల్ని అష్టకష్టాలలోకి పడవేసే ఒకానొక ప్రక్రియ. ఈ చంద్రుణ్ణి అంటే చందమామను మనము ఆ చవితి రాత్రి, vinayaka chaviti రాత్రి చూడడం వల్ల వచ్చే ఈ అష్టకష్టాల నుండి మనల్ని మనము కాపాడుకునే ఏదైనా ఒక మార్గం ఉంది అంటే అది ఇదొక్కటే. కేవలం ఈ యొక్క శ్లోకాన్ని మాత్రం మనము మంత్రరూపంగా ఎప్పుడైతే చెప్పుకుంటామో అప్పుడు ఆ యొక్క అష్టకష్టాల నుండి బయటపడిపోతాం. అలాగే vinayaka chaviti రోజు చేసిన ఏదైనా పూజలో మిగిలిన అక్షితలు ఉంటే అవి మన శిరస్సు మీద ధరించి ఈ యొక్క శ్లోక మంత్రాన్ని చెప్పుకుంటే ఆ అష్టకష్టాల నుండి మనం బయటపడతాం. అలాగే ఈ vinayaka chaviti రోజు మనం వినవలసిన ఒకానొక వ్రతకల్ప కథ ఉంది. అంటే ఈ శ్రీకృష్ణుల వారి అంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుల వారు ఈ యొక్క శమంతకమణి గురించి వెతకడానికి వెళ్ళి ఆ తర్వాత జరిగిన సంఘటనలు ఎన్నో మలుపులు తిరుగుతాయి. ఈ మలుపులు తిరగడం వల్ల చాలామంది ఆ కథ మూలాన్నే మార్చిపడేశారు. కాబట్టి అటువంటి అంత కష్టతరమైన మరియు ఇన్ని మలుపులు కూడిన ఈ యొక్క కథను మనం గుర్తుపెట్టుకోవాలన్నా, అది మొత్తం ఆ సమయంలో మనం చెప్పుకోవాలన్నా ఎంతో ఎంతో సమయంతో కూడినది. కాబట్టి వీటన్నిటికీ మనకు ఒక సూక్ష్మ ప్రక్రియ ఉన్నది. అదేమిటంటే ఇప్పుడు ఇవ్వబోయే ఈ యొక్క శ్లోక మంత్రాన్ని మనం చెప్పుకోగలిగిన ఎడల అప్పుడు మనము ఆ పూర్తి కథను మననం చేసుకున్న ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ శ్లోక మంత్రాన్ని మీరు ఒకసారి వినండి. ఈ శ్లోక మంత్రాన్ని చెప్పుకునే ముందు అక్షితలు మీ చేతిలో పెట్టుకొని ఈ శ్లోక మంత్రం చెప్పుకున్న తర్వాత ఆ అక్షితలను తీసుకొని మన శిరస్సు మీద మనం ధరించవలెను. అప్పుడు ఎటువంటి నీలాపనిందలు రాకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు ఆ శ్లోక మంత్రం సావధానంగా వినండి. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతా హతః సుకుమారకమారోధి తవ హేషా సమంతకః. మరొక్కసారి, సింహప్రసేనమవధి సింహాజాంబవతా హతః సుకుమారకమారోధి తవ హేషా శమంతకః.